వంటగది ఈ దిశలో ఉంటే కష్టాలు తొలగి మీ ఇంట డబ్బే డబ్బు. ఇల్లు పరిశుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి పెద్దలు చెబుతూ ఉంటారు. ప్రత్యేకంగా చెప్పాలంటే వంటగదిలో లక్ష్మీదేవితో పాటు అన్నపూర్ణ మాత కూడా ఉంటుంది. ఆ ఆది శివుడికే అన్నం పెట్టిన లోకమాత అన్నపూర్ణాదేవి. కాబట్టి అన్నానికి ఎప్పుడూ వాల్యూ ఇవ్వండి. ఈ విషయం అటుంచితే సాధారణ గదుల లాగా కాకుండా వంట గదిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. చాలా మంది లేడీస్ వంట గదిలో కూడా తమ ప్రత్యేకతను చాటుకుంటారు. వంటగది నీట్గా క్లీన్ ఉండేలా చూసుకుంటారు. ఇందుకు తగ్గట్టుగానే మంచి కలర్ఫుల్ పెయింటింగ్స్ కూడా వేయిస్తారు. అయితే వంటగదిలో అన్ని వాస్తు ప్రకారం ఉండాలంటున్నారు పండితులు. ఈశాన్య దిశలో వంటగదిని ఎప్పుడూ నిర్మించకూడదని చెబుతున్నారు. వాస్తు శాస్త్రం ప్రకారం ఇది ఇంట్లో అనవసరమైన ఖర్చులు, భార్యాభర్తల మధ్య గొడవలకు దారి తీస్తుందని చెబుతున్నారు. దీనితో పాటు దక్షిణం వైపు వంటగది ఉంటే కుటుంబ పెద్ద కీళ్లు, మోకాలి నొప్పితో బాధపడతాడని చెబుతున్నారు. వంటిల్లు దేవుని మందిరంతో సమానం. అయితే చాలా మంది తెలియక ప్రస్తుత కాలంలో టాయిలెట్ వంటగది ముందు కడుతుంటారు. ఇలా అస్సలు చేయకూడదంట. దీని కారణంగా కుటుంబ సభ్యుల ఆరోగ్యం, ఆర్థిక వ్యవహారాలు దిగజారే అవకాశం ఉందంటున్నారు. ఇక వంటగదిలోని స్లాబ్ లేదా అల్మారాను దక్షిణం లేదా పడమర దిశలో ఉంచాలంట. మసాలా దినుసులను వాయువ్య దిశలో ఉంచితే మంచిదని చెబుతున్నారు. చాలా మంది కిచెన్లో వస్తువులను ఎక్కడ పడితే అక్కడ సర్దేస్తారు. అలా కాకుండా పాత్రలను వెస్ట్ లేదా సౌత్ వెస్ట్ దిశలో ఉంచుకోవాలని పండితులు అంటున్నారు. ఇక వంటగదిలో ముఖ్యమైన వస్తువుల్లో మిక్సీ, ఫ్రిజ్, మైక్రోవేవ్లు ఒకటి. వీటిని ఉంచడానికి సరైన ప్లేస్లు కూడా ఉన్నాయి. మిక్సీని సౌత్ ఈస్ట్ జోన్లో, ఫ్రిజ్ను నార్త్ వెస్ట్ జోన్లో ఉంచుకోవాలి. అవసరమైతే కిచెన్ లోపల నార్త్ వెస్ట్ జోన్లో ఫ్రిజ్ను ఉంచాలని చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.